శ్రీనామేశ్య రామనామేశ్య నామేశ్య శ్రీ మహాలక్ష్మీదేవతాదృశ్య చతుర్భుజాదేవత
కానీ అబ్బా.
ఓం దారిద్ర్య నమః, ఓం దేవి నమః, ఓం సంభవాయ నమః, ఓం అల్కరుణాయ నమః, ఓం బుద్ధియాయ నమః, ఓం కరుణాయ నమః, ఓం లోకమాత్రే నమః. రామనామేశ్య హరనామేశ్య వాజు శ్రీప్రభనామేశ్య సకుటుంబాన
ఇంద్రకుమారు.
రామేశ్య రామనామేశ్య సకుటుంబాన ఓం సుప్రదాయ నమః, ఓం శుభాయ నమః, ఓం హిరణ్యప్రా ఇదం ధూమాఘ్రాపయ.
అది కావాలి పాపం, నేనేదో
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వే
తులసి ఒక్క పలక కింద తీసేయాలి.
లేదు, ఆశీర్వాదం ఇక్కడ ఉంది. అమ్మవారి కాడ అమ్మవారి కాడ ఉందా?
వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ వెంకటరమణ గోవింద గోవింద. లక్ష్మీరమణ. నెల్లూరు జిల్లా vidavaluru మండలం పార్లపల్లి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ చతుర్భుజ లక్ష్మీ సమేత శ్రీ అళగనాథ స్వామి వారి ఆలయ ప్రాంగణంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ భూదేవి నీలాదేవి సమేత శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి దేవాలయమునందు ప్రతి సంవత్సరము గత ఏడెనిమిది సంవత్సరముల నుంచి భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ అనంత పద్మనాభ స్వామి వారికి పంచామృత అభిషేక స్నపన తిరుమంజన కార్యక్రమం, అటు తదుపరి స్వామివారికి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని లక్ష తులసి సామూహిక లక్ష తులసి అర్చనా కైంకర్యము, అటు తదుపరి పుష్పయాగ కార్యక్రమము అత్యంత వైభవముగా జరుపబడును. దీంట్లో భాగంగా ఈ సంవత్సరం అంటే ఈ రోజున భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ సంవత్సరం కూడా ఆలయ కార్యనిర్వహణాధికారి గారు శ్రీ యానాదయ్య గారు మరియు ఆలయ చైర్మన్ మరియు కమిటీ సభ్యులు రాంప్రసాద్ గారు మరియు ఇతర దేవాలయాల ప్రాంగణంలో ఉన్నటువంటి దేవాలయ చైర్మన్లు, కమిటీ సభ్యులందరి, గ్రామస్తులందరి సహాయ సహకారాలతో ఈ యొక్క తులసి కార్యక్రమం, లక్ష తులసి అర్చనా కార్యక్రమము, పుష్పయాగ కార్యక్రమము అత్యంత వైభవముగా జరపబడుతున్నది. భక్తులందరూ కూడా కోరిన కోరికలు నెరవేర్చేటటువంటి ప్రసన్నమైనటువంటి ఆ యొక్క అనంత పద్మనాభ స్వామి వారి యొక్క అనుగ్రహం అందరికీ కలిగి గ్రామమంతా కూడా సుభిక్షంగా ఉండి ఆయురారోగ్యాలతో తొలతూగుతూ స్వామివారి యొక్క అనుగ్రహ కృపాకటాక్షాలు అందరికీ కలుగ్గాక. జై శ్రీమన్నారాయణ.
Yeah.